హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Ismart Anusha channel. ఈరోజు మనము మన గార్డెన్లో వెళ్ళిన బీరకాయలతోని మంచి కాంబినేషన్తోని కర్రీ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని బీరకాయలను కట్ చేసుకొని పెట్టుకోండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు అన్నీ వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత రెండు రెబ్బల కరివేపాకు వేసుకోండి. ఒకసారి కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఒకసారి కలుపుకొని తర్వాత బీరకాయ ముక్కల్ని వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోండి. చూడండి, మగ్గిపోయాయి. తొందరగా మగ్గిపోతాయండి. ఇంట్లో వెళ్ళిన బీరకాయలండి ఇవి, చెట్టుకు వెళ్ళినాయి కాబట్టి చాలా తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు పచ్చిమిర్చిని రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు పొట్టుతోనే వేసుకొని పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇది మగ్గిపోయాక ఇప్పుడు ఎగ్స్ని కొట్టి వేసుకోండి. ఒక త్రీ ఎగ్స్ని కొట్టి వేసుకున్నానండి నేను. కొట్టి వేసినాక మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి తర్వాత ఇలా కలపండి. చాలా టేస్టీగా ఉంటుందండి. బీరకాయ ఎగ్గు కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇంట్లో ఏ మందులు కొట్టకుండా పండించుకున్న బీరకాయలు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇప్పుడు పచ్చికారం వేసుకొని వన్ టేబుల్ స్పూన్ పచ్చికారం వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే ఇంకా అంతే అండి. చాలా తొందరగా అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. చూడండి, ఇంకా అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.